రాని కార్డు గేమ్స్ ఇంకా నీకు దీంతో పద. ఓకేనా, పట్టుకో. ఎలా అనిపించిందిరా?
బాగానే అనిపించింది కానీ
ఏంటి? రెడీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి అయితే మన vizag maddilapalem దగ్గర ఉన్న సెంట్రల్కి అయితే మొదటిసారి తీసుకొచ్చామండి. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ఎలాగ ఎంజాయ్ చేస్తాడు ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాడు. అదా చింటూ హాయ్ చెప్పు చింటూ.
బాయ్ కాదురా, హాయ్.
అవి ఎక్కుతావా? ఎప్పుడైనా ఎక్కావా మెట్లు? పద ఎక్కు. ఎక్కుతావా చింటూ? నువ్వు చూడట్లేదు చింటూ. మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి ఎక్సలేటర్ ఎక్కించడం ఇదే ఫస్ట్ టైం కదా, అటు చూడడం కూడా ఇదే మొదటిసారి, ఎక్కడం కూడా ఇదే మొదటిసారి. చూద్దాం. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే ఎక్సలేటర్ ఎక్కక ముందే భయపడుతున్నాడు. వాళ్ళ నాన్న చేయి చూసారు ఎంత గట్టిగా పట్టుకున్నాడు, భయపడితే వెనక్కి చూస్తున్నాడు. చింటూ ఎలా ఉంది చింటూ, బాగుందా? బాగుందా? దా పైకి వెళ్ళిపోదా. నేను పైకి వెళ్ళిపోతాను, అప్పుడు రండి. నేను రమ్మన్నప్పుడు రండి. ఒకసారి ఆగరా. చింటూ బాయ్ చెప్పు, పట్టుకో.
ఇక్కడ మనకు 10,000 అలాగ అమ్మేస్తున్నారు. ఎన్ని ఒక రౌండ్ అట రెండా? ఆగు, ఒక రౌండ్ అయినా సిస్టర్, ఒక రౌండ్ అయినా ఎక్కువ ఇంకా ఉన్నాయి. ఇంకా అది దిగేస్తున్నాడు. ఇంకా రేచు సింటూ ఇంకా 1 రౌండ్ ఉంది. వెళ్ళట్టు తిప్పు, ముందుకు తిప్పు. రేజు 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 అదే నీకు అద్భుతం చూపిస్తా. ఫస్ట్ గేమ్స్ అన్ని చూడు, ఏది కావాలో చెప్పి అప్పుడు కార్డు తీసుకుందాం. రే ఇక్కడ ప్రతి గేమ్కి ఒక రేట్ ఉంటుందిరా. వాళ్ళు ఎదురా అమౌంట్ తీసుకొని గేమ్స్ ఆడడమే. ఏ గేమ్ కావాలంటే ఆ గేమ్. ఇవన్నీ గేమ్సే. అమౌంట్ అక్కడ టికెట్ తీసుకోవాలి ముందు. అక్కడికి పద, అలా పద, అలాగ అన్నీ చూసుకొని పద, అప్పుడు అటు అమౌంట్ తీసుకొని వద్దాం. ఇలా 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 ఆడు లాక్లో ఉంది గేమ్, అది మంచి ఫీల్ వస్తుంది. ఆడతారా? ఇదిగో ఇది కార్ గేము. సింటూ ఎలా ఉంది సింటూ? బాగున్నాయా?
అది ఇప్పుడు అవ్వదు, అవి అన్ని లాక్లోనే ఉంటాయి. చింటూ ఎవరా నీ కార్డు? గేమ్స్ ఇంకా నీకు దీంతో. పద. ఓకేనా, పద చూపించు పద. రే ఇప్పుడు ఇది ఆడుతానంటే అక్కడ పెట్టి ఆ గేమ్ ఆడేయడమే. ఆ 280 మైనస్ అయినంతవరకు ఆడుకోవడమే. ఏ గేమ్ ఆడుతావు? 40 రూపీస్ ఛార్జ్ ఇది ఈ గేము. ఈ గేమ్కి 40 రూపాయలు బాబు. ఇంకా 240 ఉంది ఇక్కడ. నొక్కు. ఆ బెలూన్ మిస్ అయింది, బాల్ తీసుకోవాలి. అరే ఆ బాల్ ఉన్నదే నొక్కరా, బాల్ తీసుకోవాలి. పాయింట్ మిస్ డార్లింగ్. ఓ ఒక్కడికే సోయిసా.
5 రూపాయలు అట కార్డు.
ఇంకా 285 ఉంది.
అంతే, స్టార్ట్ చేయి.
చూసారా తెలుగు, అందుకే రా సిటీలో చదివించాలనేది. రెడీ,
జంప్ జంప్
జంప్ చేయాలరా.
జంప్
జంప్
జంప్.
అయిపోయిందటండి గేమ్. అంతే రే, అంతేరా. 3 చేంజ్ చేసానా, అయిపోయిందిరా గేమ్. కాదు అది కరెక్ట్గా పెట్టి ఏ బొమ్మలో కావాలో ఆ బొమ్మ దగ్గరికి పెట్టి. రే కంగారు పడిపోయావురా చింటోడా. మళ్ళీనా? అయిపోయింది, వన్ టైమే.
వన్ టైమేనా?
ఇడు స్లోగా తీసుకొని వెళ్ళి దింపాలి, కంగారు అయిపోయాడు. ఇది ఫుట్బాల్, ఇది 50 రూపాయలే గేము. ఈ హార్స్ గేమ్ ఉంది, ఈ హార్స్ గేమ్ ఎంతో మరి తెలీదు. అరే మీ అయ్యా చూడరా ఇప్పుడు. అంటే 3D game పెడతావు అంతేనా భయ్యా? గేమ్ అయినా పెడతావు అక్కడ? మంచి ఎర్రర్ మూవ్ పెట్టి మావాడు దడుచుకొని పారిపోవాలి దెబ్బకి.
ఏంటంటే
ఏం లేదులే, నువ్వు ఎలాగుందో చెప్పురా ముందు చూసి. సరే డాడీకి వీడియో తీరారు, ఇలాగా పట్టుకో, ఇలా నీటిది వీడియో. ఇలా రా పండి, ఇటేపు రా, ఇక్కడ రా, పక్కకి రా. ఇలా వాడేదో గేమ్ స్టార్ట్ అవయా. ఎలా అనిపించిందిరా?
బాగానే అనిపించింది కానీ
ఏంటి చెప్పు, ఎలా ఉంది?
ఆనంద్ బాగా Super experience.
బాగుందా? ఈడు భయపడిపోతున్నాడు నువ్వు ఎక్కితే అక్కడ. చూడు, మళ్ళీ పోయింది పండు, 50 రూపాయలు పోయింది.
అంతే. ఒకసారి చెక్ చేయండి బ్యాలెన్స్.
ఆగా ఆగా చూసుకో, కాయిన్స్ కాయిన్స్.
ఓకేనా పండు, గేమ్ అర్థమైందా? పండు ఆడాలి, బాగా ఆడాలి.
కార్డుకి 20 రూపాయలా?
చింటూ అక్కడికి. పండు ఎలా ఉంది చెప్పు, బాగుందా?